మాటలు రావట్లేదు. ఈయన గురించి చెప్పాలంటే అసలు మాకు అర్హత లేదు. This is megastar, junior megastar, Nellore జిల్లా జూనియర్ మెగాస్టార్ మా గురువు గారు. ఆయన్ని మించి ఎవరు చేయలేరు, చేయబోరు. This is Chittibabu, this is Chittibabu master. ఎవరు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మా స్టూడెంట్స్ అంతా ఆయన లాగా చేసేవాళ్ళు పుట్టువారు. మెగాస్టార్ తర్వాత మా గురువు గారు చిట్టిబాబు గారే. శబ్దం చేసి చెప్తున్నా, నెల్లూరు జిల్లా అంతా ఆయన గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదు, చేయవారు కూడా. ఏ స్టేజీ మీద నిలబడ్డా కానీ.
రమణయ్య, హరిబాబు, పొదిలి శ్రీను, మహి, కరుణాకర్ గారు, వీరపల్లి హెడ్ మాస్టర్ గారు, వారి బర్త్డే ప్లస్ మ్యారేజ్ డే కూడా ఈ వేదిక నుంచి వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను కరుణాకర్ గారు. పీడి గారు, హౌసింగ్ ఎస్సీ గారు, వేణుగోపాల్ సార్, ఈరోజు అనుకోకుండా ఈ ఫంక్షన్కి అటెండ్ కావడం జరిగింది. పాప ఇంకా భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ అవార్డులు సాధించాలని కోరుకుంటూ ఉన్నాను. నాన్న భవిత గారు, వేణుగోపాల్ గారు, బాలాజీ క్యాటరింగ్ సతీష్ గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పార్టిసిపేట్ ఒకేతో అకేని అమరావతి కృష్ణారెడ్డి గారు, మిగిలిన అతిథులు అకేని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
అన్న, మీరు కొద్దిగా వెనక్కి రావాలన్నా.
Thank you.
అన్నా, కొద్దిగా వెనక్కి రావాలి. సిటికలోనే.
స్వప్నారెడ్డి గారి కుమార్తె, బ్యాంకర్, మా పాప అఖిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Ansari, Miss Teen Super Globe World 2025 winner. అలాగే శ్రీ భయ్యా వాసు గారు, శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత. శ్రీ భయ్యా రవి గారు, శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత. శ్రీ విఆర్ గారు, చిట్టిబాబు గారు వారిని సత్కరిస్తున్నారు. శ్రీ పివి శేషురెడ్డి గారు, డాక్టర్ గారు, డాక్టర్ రామచంద్రారెడ్డి హాస్పిటల్స్ MBBS doctor గారు. మరో విశిష్ట అతిథి శ్రీ ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు, గట్టిగా చప్పట్లతో. సివిఎస్ఆర్ గారు, బీటెక్ సివిల్ ఇంజనీర్ బిల్డర్, వారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా అధ్యక్షులు వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. యూత్ లీడర్ శ్రీ బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు, సినిమా ప్రొడ్యూసర్.
సిగ్గులేని రైక తెచ్చు గోలుమాలు కోత పొంగులో. బంగారు కోడి పెట్ట వచ్చినండి.
నా వృత్తి నేను కష్టపడ్డాను, సక్సెస్ అయ్యాను, ఈరోజు సంపాదించాను, 10 మంది సహాయం చేస్తాను. కేవలం వృత్తి. మనకి దేవుడు ఏమి ఇచ్చాడో మనకు అనుకున్న ప్రకారం జరగదండి. తెల్ల పేపర్లో మనం రాసుకున్నట్టు జరగదు. దేవుడు ఎలా రాస్తున్నాడో అలా జరుగుతుంది. మనం పుట్టినప్పుడే ఒక స్క్రిప్ట్ రాస్తాడు దేవుడు. సిపిఎం నాయకులు కావాలి, కట్టా సతీష్ గారు కానీ, అలాగే పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు గారు ప్రసాద్ గారు కానీ, వేణుగోపాల్ గారిని ఒక హౌసింగ్ బోర్డు అంటే దేవుడు రాసిన ప్రకారమే జరుగుతుంది. మన చేతుల్లో లేదు ఆహారం అయినా, ఆయుష్ అయినా, డబ్బు అయినా. కాకపోతే ఉన్నంత కాలంలో మనం సంతోషంగా కలిసి ఉండటమే ఇది. ఇది నేను స్టేజ్ ఎక్కినప్పుడు చెప్తాను, కానీ ఒక్కరు కూడా మారలేదు, మారుతారని ఆశ కూడా నాకు లేదు. ఇలా వింటాం, ఇలా మరి వదిలేయటం. మళ్ళీ పక్క రోజు నుంచి నేను కరోనా వచ్చినప్పుడు చూశానండి, చాలామంది భయపడిపోయారు, చాలామందిని బతికించారు కూడా. వాళ్ళు ఆ బెడ్ దగ్గర మళ్ళీ పాపాలు చేస్తున్నారు. ఆ కరోనా వచ్చినప్పుడు అయ్యే అది బతకాల బతకాల ఇంక నేను మంచివాడు, కానీ దిగిన తర్వాత మళ్ళీ పాపాలు చేస్తారు. కాబట్టి మనకి ఏదైనా జరిగినా, మనం చనిపోయినా కూడా శత్రువు కూడా కన్నీరు పెట్టుకోవాలి, శ్మశానం కూడా ఒక మంచి వ్యక్తి చనిపోయాడు అనేది అదే జీవితం. ఆ జీవితాన్ని మనం ఎంచుకోవాలి. కానీ ఈ కోపతాపాలు వదిలేయాలని కోరుకుంటూ మరొకసారి చిట్టిబాబు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే హరిబాబు నా పక్కకు వచ్చాడంటే మైక్ కోసం అని అర్థమైంది నాకు. కాబట్టి హరిబాబుకి మైక్ ఇచ్చేస్తాను, నేను ఏ ఎక్కువ మాట్లాడను. కాబట్టి చందు గారి మరొక్కరికి మిగతా వేదిక ఎవరైనా మర్చిపోయినా కూడా క్షమించడం కోరుకుంటూ, అలాగే సతీష్, ఎక్కడ సతీష్, డ్యాన్స్ మాస్టర్ సతీష్, అతను తొందరగా పెళ్లి చేయాలి, నేను ఎక్కడున్నాడు, అతను పెళ్లి చేసుకున్నాను. అలాగే కోదండపాణి, నా కోదండపాణి శ్రీకృష్ణ పరమాత్మ ఎట్టో కళా సంఘాల కోదండపాణి ఎట్ట ఎక్కడ కావాలి నిప్పు అని పెట్టేస్తాడు, కోమ కూర్చో ఉంటాడు, ఆ నిప్పు పెద్ద నిప్పు ఉంటుంది. కాబట్టి కోదండపాణి మరీ మరీ అభినందించు, ఎందుకంటే మళ్ళీ ఏడు మళ్ళీ నిప్పు పెట్టేస్తాడు. కాబట్టి కోదండపాణి మరొకసారి అభినందిస్తున్నాను. నువ్వు కూడా చాలా సంతోషంగా ఉండాలా, నువ్వు నిప్పు పెట్టా మేము ఆర్పుకుంటాము, మాకు ఇబ్బంది లేదు. కాబట్టి నువ్వు సంతోషంగా కోరుకుంటూ మరొకసారి అందరినీ అభినందించుకుంటూ, ఎవరైనా పేరు చెప్తే చెప్పడం మర్చిపోతే క్షమించడం కోరుకుంటూ సెలవు తీసుకోండి. ధన్యవాదాలు.
శ్రీ ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు, సిఆర్విన్ బయోఫార్మా అధినేత, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చందు గారు మన చిట్టిబాబు గారిని సత్కరిస్తారు. శ్రీ ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు.
హలో, వేదికను అలంకరించి హలో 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 వేదికను అలంకరించిన పెద్దలకి, శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నమస్తే. సార్ సురేంద్ర, మీ గుడ్ నేమ్ సార్? ప్రసాద్ గారికి, ఎవరి సతీష్ గారికి, చిరంజీవి చిట్టిబాబు గారికి, దోర్నాల హరిబాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, కళాకారులకి, చిరంజీవి గారి అభిమానులకి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అభిమానుల గారికి, అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంలో
ఆడ పెట్టిన వాళ్ళ మాట రికార్డింగ్లో
మనమందరం చిట్టిబాబు గారు మంచి ఈవెంట్ స్టార్ట్ చేశారు.
ఆపే ఆపే
దీంట్లో ఏంటంటే నాకు పెద్ద దీని మీద అవగాహన లేదు.
బయటే కదా అదే.